బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ సర్వసమృద్ధిగా దేవుడు అనుగ్రహించి శుభదినాన మరొకసారి దేవుని యొక్క నామమును జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఒక శ్రేష్టమైనటువంటి వాగ్దానమునిచ్చి మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఈ శుభదినాన కూడా దేవుడు మనకి ఇచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎస్తేరు గ్రంథము ఆరవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. రాజు ఆ సంగతి విని ఇందు నిమిత్తం మొర్దెకైకి బహుమతి ఏదైనను ఘనత ఏదైనను చేయబడినా అని అడుగగా రాజసేవకులు అతనికి ఏమీ చేయబడలేదని ప్రత్యుత్తరమిచ్చిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో చాలాసార్లు మనం సత్క్రియలు చేస్తూ ఉంటాం ప్రియులారా, ధర్మకార్యాలు చేస్తూ ఉంటాం, తర్వాత దేవుణ్ణి సంతోషపెట్టే క్రియలు చేస్తూ ఉంటాం, మన మనస్సాక్షికి సంతోషం కలిగేటువంటి మంచి పనులు కూడా మనం చేస్తూ ఉంటాం ప్రియులారా. అలాగే భక్తుడైనటువంటి మొర్దెకై కూడా మంచి పని చేశాడు. ఏంటంటే రాజు యొక్క ప్రాణం తీయాలని కొంతమంది వ్యక్తులు కపట ఉపాయం చేసి ఆయన్ని చంపజూసినప్పుడు ఆ సంగతి ఆయన గ్రహించి రాజు యొక్క ప్రాణమునకు హాని కలగకుండా తప్పిస్తాడు. అది గ్రంథంలో వ్రాయబడింది తప్ప ఆయనకు దాని వలన ఎలాంటి ఘనత కానీ ఎలాంటి కీర్తి కానీ ఏ మేలు కానీ ఆయనకు జరగలేదు ప్రియులారా. అయితే ఒకానొక దినాన రాజు ఆ గ్రంథాన్ని చదవడం, ఆ గ్రంథంలో మొర్దెకై రాజు యొక్క ప్రాణమును కాపాడిన సంగతిని అక్కడ వ్రాయబడి ఉంది. రాజు ఈ సంగతి చదివిన తర్వాత మొర్దెకైకి ఏమైనా మేలు చేశారా, ఏమైనా ఘనత కలిగించారా రాజు యొక్క ప్రాణమును కాపాడినందుకు అని అడిగినప్పుడు ఆయన అంటూ ఉన్నాడు ఈ మాట. ఏమనంటే, దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, మొర్దెకైకి ఏ కీడు ఏ మేలు జరగలేదయ్యా, మొర్దెకైని ఏమి ఘనత కూడా ఆయనకు చేయలేదు అని చెప్పినప్పుడు రాజు వెంటనే మొర్దెకైకి ఘనత కలుగ చేయాలా, రాజు ఎవరినైనా ఘనపరచాలనుకుంటే ఏం చేయాలా అవన్నీ కూడా హామానుకు తెలియజేస్తున్నాడు. చాలాసార్లు మన జీవితాల్లో కూడా నేను చాలా మంచిగా కీర్తి కలిగి దేవునికి ఘనత తెచ్చే పాత్రగా సత్క్రియలు చేస్తూ, దేవుణ్ణి సంతోషపెడుతూ, పెద్దలను గౌరవిస్తూ, పెద్దలను సంతోషపెడుతూ, దైవజనులను గౌరవిస్తూ, దైవజనులకు పరిచర్య చేస్తూ, దైవజనులు సంతోషపెడుతూ ఉంటాను. అయినా నాకు ప్రతిఫలం ఏమి రాలేదే, దేవుడు నా పరిచర్యను నా సత్క్రియలను దేవుడు మర్చిపోయాడా అని మనం అనుకుంటూ ఉంటాం ప్రియులారా. అయితే మొర్దెకై చేసినటువంటి ఈ ఘనకార్యాన్ని లేక మేలును లేక ఉపకారమును అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ మర్చిపోయారు, కానీ దేవుడు మర్చిపోలేదు ప్రియులారా. దేవుడు మరలా రాజుకు ఆ రోజు జ్ఞాపకం చేసి మొర్దెకైని ఘనపరచాలని ఆయన జ్ఞాపకం చేశాడు ప్రియులారా. ఈ శుభదినాన మన జీవితాల్లో కూడా మర్చిపోయినటువంటి ఆశీర్వాదాలను కూడా తిరిగి దేవుడు తీసుకుని వచ్చి మన జీవితాల్లో మనం అనుభవించేటట్టుగా దేవుడు గొప్ప కృపను చూపిస్తాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడింది ప్రియులారా. ఏంటంటే భక్తులైనటువంటి యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు పానదాయకుల అధిపతికి కలభావం చెప్పి, ఈ చెరసాలలో వేయబడడానికి నేనే తప్పు చేయలేదు, ఎలాంటి అన్యాయం ఎవరికి చేయలేదు, అనవసరంగా నేను చెరసాలలో వేయబడ్డాను, ఒకవేళ నువ్వు బయటికి వెళ్ళి రాజు దగ్గరికి వెళ్తే నా విషయమే మాట్లాడని ఆయన చెప్తాడు ప్రియులారా. అయితే ఈ పానదాయకుల అధిపతి జైల్లో నుండి బయటపడిన తర్వాత రాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక యోసేపును మర్చిపోయాడు ప్రియులారా. ఇలాంటి వారందరూ మన జీవితాల్లో ఉంటారు. కానీ మొర్దెకైని దేవుడు మరవనట్టుగా భక్తులైనటువంటి యోసేపు చెరసాల్లో ఉన్న పానదాయకుల అధిపతి మర్చిపోయినా కూడా దేవుడు యోసేపును మర్చిపోలేదు ప్రియులారా. మొర్దెకైకి ఘనత, రాజు ఘనపరచనపేక్షించు వానికి ఏ క్రియలు జరగాలో వాటన్నిటినీ చేయమని రాజు హామానుకు ఆజ్ఞాపిస్తాడు. అలాగే యోసేపును కూడా దేవుడు చెరసాలలో నుండి బయటకు తీసుకుని వచ్చి ఆయన పొందవలసినటువంటి ఘనతను, దీవెనను, ఆశీర్వాదాన్ని దేవుడు నిశ్చయముగా సమకూర్చి రాజ సమక్షములో గొప్ప అధికారాన్ని యోసేపునకు దేవుడు ఇచ్చాడు ప్రియులు. అయితే ఈ శుభదినాన దేవుడు మనకిచ్చేటువంటి మాట ఏంటంటే, చాలాసార్లు దేవుడు మనల్ని మర్చిపోయాడు అన్నట్టుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం ప్రియులు. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోలేదని మనం ఫీల్ అవుతూ ఉంటాం. అయితే దేవుడు మనల్ని మర్చిపోయాడన్న సంగతిని మనం జ్ఞాపకం తెచ్చుకొని, దేవుడు నన్ను మర్చిపోలేదు, మర్చిపోయినటువంటి ఆశీర్వాదాలు, గడిచిన సంవత్సరాల్లో పొందవలసినటువంటి ఆశీర్వాదాలు కూడా దేవుడు శుభదినాన నీకు ఇవ్వబోతూ ఉన్నాడు ప్రియులారా. మొర్దెకైని జ్ఞాపకం చేసుకున్న దేవుడు, యోసేపును జ్ఞాపకం చేసుకున్న దేవుడు మనల్ని కూడా ఈ శుభదినాన దేవుడు జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. దేవుడు జ్ఞాపకం చేసుకుంటే నీ ఘనత, నీ ఆశీర్వాదము, నీకు శుభము, క్షేమము చాలా తొందరగా నీకు కలుగుతుంది ప్రియులారా.
రాజు ఘనపరచ అపేక్షించువానికి ఎలాంటి ఘనత కలుగుతుందో ఆ ఘనతలన్నీ కూడా మొర్దెకై కలిగాయి ప్రియులారా. యోసేపునకు కూడా అలాగే కలిగాయి. గొప్ప అధికారి అయిపోయాడు. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా దేవుడు మనల్ని ఘనపరచాలని మర్చిపోయినటువంటి వాటన్నిటిని కూడా దేవుడు తిరిగి జ్ఞాపకం చేసుకొని నిన్ను నీ ఇంటి వారిని దేవుడు గొప్ప చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. గడిచిన దినాల్లో ఏ ఏ ఆశీర్వాదాలు పొందలేదని దుఃఖపడ్డావు, బాధపడ్డావు, వాటన్నిటిని కూడా దేవుడు తిరిగి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో కూడా మొర్దెకై పొందిన ఆశీర్వాదం, యోసేపు పొందిన ఆశీర్వాదాన్ని పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనమందరము జీవించడం కాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా మీ మాటకు తల వంచి మీ ఆశీర్వాదం అనుభవిస్తూ ఉండగా కుమారుడైనటువంటి మీ పేరు పెట్టబడిన భక్తుడైన మొర్దెకై జీవితంలో మర్చిపోయిన ఆశీర్వాదాన్ని తిరిగి అనుగ్రహించిన దేవా స్తోత్రాలు. యోసేపును తండ్రి తిరిగి జ్ఞాపకం చేసుకుని ఆయన కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదాలు విడుదలిచ్చిన దేవా మీకు స్తోత్రాలు. మా జీవితాల్లో కూడా మా కోసం మీరు దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నీ తిరిగి మీరు జ్ఞాపకం చేసుకుని మీ కృపలో మాకు అనుగ్రహించబోతున్నందుకే స్తుతిస్తున్నాను. ఉదయకాల దీవెనలు ఇస్తున్నందుకే స్తుతిస్తున్నాను. అలాగే ఈ దినము బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెనిస్తున్నందుకే స్తుతిస్తున్నాను. ఈ దినము తండ్రి మరి డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకును మీ జ్ఞానమును, మీ వివేకమును నా తండ్రి జ్ఞాపక శక్తిని సమృద్ధిగా మీ బిడ్డలకు ఇచ్చినందుకే స్తుతిస్తున్నాను. తండ్రి వారి హృదయాల్లో ఉన్న భయం, ఆందోళన, కలవరమును కొట్టివేసినందుకే స్తుతిస్తున్నాను. నా యేసు రక్షకుడా మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మీ బిడ్డల రాకపోకల్లో మీ తోడుంచండి. అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదములు, శుభములు, క్షేమములు సర్వసమృద్ధిగా ప్రసాదించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.